మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి, మా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకి, మంత్రులకి, ఇన్ఛార్జీలకి, జిల్లా ప్రెసిడెంట్లకి, ప్రధాన కార్యదర్శులకి అందరికీ ఒక చిన్న విషయాన్ని చెప్పదలుచుకున్నా. ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమని, అభిమానాన్ని గుండెల నిండా నింపుకున్న కాంగ్రెస్ వాదిగా ఒక స్పష్టంగా ఒక విషయాన్ని మీ దృష్టికి తేదలుచుకున్నా. ఈ మధ్య కాలంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనేక వేదికల మీద అనేక మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, మన జిల్లా పార్టీ అధ్యక్షులు వచ్చినా, మంత్రి వచ్చినా, ఎమ్మెల్యే వచ్చినా ఈ కండువా కప్పుతున్నారు, ఈ కండువాలు కప్పుతున్నారు. ఈ కండువాలు కప్పాల్సిన అవసరం లేదు. ఇవి దేవాలయంలో కప్పే కండువాలు. ఇది కాంగ్రెస్ కండువా. ఈ మూడు రంగులదే కాంగ్రెస్ కండువా. లేకపోతే ఈ కండువాలు కప్పుతున్నారు. ఇవి కండువాలు రామ్రాజ్ కాటన్ కండువాలు, not Congress కండువా. ఇది రామ్రాజ్ కాటన్ కండువా. ఇది దేవాలయంలో కప్పే కండువా. నేను మళ్ళీ స్పష్టంగా చెప్తున్నా, ఇది రామరాజ్ కాటన్ కండువా, ఇది దేవాలయంలో కప్పే కండువా. ఇది మాత్రమే కాంగ్రెస్ కండువా. నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, శ్రేణులకి చెప్తున్నాం. ఈరోజు పిసిసి అధ్యక్షుల వారితో స్పష్టంగా ఈ విషయాన్ని చర్చించిన మీదటే మీతో పంచుకుంటున్నాం. పిసిసి అధ్యక్షుల వారి ఆదేశం ప్రకారమే నా ఆలోచన, నా భావాన్ని మీతో పంచుకుంటున్నా. జిల్లా పార్టీ అధ్యక్షులకి, మంత్రులకి, ఎమ్మెల్యేలకి, ఇన్ఛార్జీలకి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శులకి, ఉపాధ్యక్షులకి ఎవరమైనా సరే మనం ఈ కండవాలు కప్పుకోవాల్సిన అవసరం లేదు. ఒక ప్రణాళికాబద్ధ ప్రకారం మన మీద ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా దాడి జరుగుతుంది. ఈ రాష్ట్రంలో 10 సంవత్సరాలు కేసీఆర్ పరిపాలనలో, 10 సంవత్సరాలు కేసీఆర్ పరిపాలనలో కాంగ్రెస్ పార్టీ కండవ కప్పుకున్నా, కాంగ్రెస్ పార్టీ బ్యానర్ కనపడ్డా తొక్కి పెట్టారు, మనల్ని తొక్కేద్దామని ప్రయత్నం చేశారు. తెలంగాణలో, దేశంలో కాంగ్రెస్ పార్టీ అనేది ఉండదన్నారు. అలాంటి పరిస్థితుల్లో మన ప్రీతమ నేత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మూడు రంగుల జెండా పట్టి సింహమే వచ్చాడని చెప్పి ఎలా పాట పాడి ఉవ్వెత్తున తెలంగాణ ప్రజలు, TELANGANA CONGRESS వాదులు, ప్రజాస్వామ్యవాదులు ఏ విధంగా అయితే ఉవ్వెత్తున ఎగిసిపడి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తెచ్చారు. కాంగ్రెస్ పార్టీ అధికారులు రానున్న చోట ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని ఏర్పాటు చేశారు. ఈ కండవ, ఇది కాంగ్రెస్ పార్టీ, ఇది కాంగ్రెస్ పార్టీ చరిత్ర ఉన్న కండవ, కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా గుర్తింపు పొందిన కండవ. కేవలం 40 రూపాయలు, 50 రూపాయలు మన ప్రాంగణంలో, మన GANDHI భవన్ కాంపౌండ్లో అమ్ముతారు. మీరు గొప్పల కోసం ఈ కండవాలు కప్పొద్దు. ఒకవేళ కప్పినా నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నా మంత్రికో, ఎమ్మెల్యేకో, ఇన్ఛార్జికి పండుగ కప్పితే ఆయన మనం తీసేసామనుకో వాళ్ళు బాధపడతారని చెప్పి ఇదే ఉంచుకుంటున్నారు. అరే మనం కప్పలేదనుకో అది ఉంచుకోరు, మనం కప్పలేదనుకో వాళ్ళ మెడలో ఉండదు.
ఇది నేను పేపర్లలో టీవీల్లో చూసి బాధ అనిపించి నేను పెద్ద నాయకత్వంలో సీనియర్ నాయకులతో చర్చించి ఇది బాధగా ఉంది, ఇది మంచి పద్ధతి కాదని చెప్తున్నా. అందుకే కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్త చెప్తున్నా, మంది చరిత్ర 144 సంవత్సరాల చరిత్ర ఉన్న కాంగ్రెస్ కండవా, ఈ కండవా కప్పుకొని కాంగ్రెస్ పార్టీ గురించి చెప్పండి. కానీ ఈ కండవా గురించి కాంగ్రెస్ పార్టీ గురించి చెప్పాల్సిన హక్కు లేదు మనకి. ఈ కండవా కప్పుకోవాల్సిన అవసరం లేదు మనకి. ప్రజలకి కాంగ్రెస్ పార్టీ నాయకుడుగా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా, ఇన్ఛార్జిగా, అధ్యక్షుడిగా ఈ కండువాతోనే సమాధానం చెప్తాం అని కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి విజ్ఞప్తి చేస్తున్నా. ఒక చిన్న సూచన చేస్తున్నా, చేతులు జోడించి నమస్కరించి నా విన్నవిస్తున్నా.